Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పచ్చి కొబ్బరి పెసరపప్పు కాంబినేషన్లో నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే టేస్టీ హల్వాని చూపించబోతున్నాను. సాధారణంగా ఇంట్లో వ్రతాలు పూజలు జరిగినప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు టేస్టీగా ఈజీగా రెడీ అయ్యే ఈ హల్వాను ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఇంట్లో ఎప్పుడు పచ్చి కొబ్బరి మిగిలినా ఇదే హల్వాని ప్రిపేర్ చేస్తారు. మరింకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా పచ్చి కొబ్బరి మీద ఉన్న పెంకు అంతా నీట్గా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. మనం చేసుకునే హల్వాని కప్ వైజ్గా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను గనక ఇలా కప్లో వేసి తీసుకున్నాను. నేను తీసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు 3/4 కప్పు వరకు వచ్చాయి. తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని అందులో మనం ముందుగానే కొలిచి తీసుకున్న పావు కప్పు వరకు పెసరపప్పును వేసి పెసరపప్పు పచ్చి వాసన పోయేంత వరకు, నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. పెసరపప్పు చక్కగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. పెసరపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత పప్పును గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ఫ్రై చేసి పెట్టిన పెసరపప్పును వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. పెసరపప్పుని ఇలా పలుకులు లేకుండా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లో ముందుగానే చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరి మిశ్రమం పలుకులు లేకుండా ఇలా వస్తే సరిపోతుంది. పచ్చి కొబ్బరిని కొబ్బరి తురిమే పీటను తీసుకొని మీ ఇష్టాన్ని బట్టి తురుముకొని కూడా తీసుకోవచ్చు. హల్వాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత సన్నగా చాప్ చేసిన బాదం, కాజు, కిస్మిస్ను వేసి అలాగే పావు కప్పు వరకు గుమ్మడి గింజలను తీసుకోండి. గుమ్మడి గింజలు మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకున్న డ్రై ఫ్రూట్స్ను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే నెయ్యి రాకుండా బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో మనం ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరిని పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లం, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి తురుము, పెసరపప్పు పౌడర్ని వేసి బెల్లం కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. ఈ మిశ్రమాన్నంతా ఇలా కలుపుతూ ఫ్రై చేస్తేనే పెసరపప్పు పొడి కూడా పిండి ముద్దలు లేకుండా చక్కగా కలుస్తుంది. మిశ్రమంలోని బెల్లం మొత్తం కరిగి కాస్త దగ్గర పడిన తర్వాత ఒక్కో స్పూన్ నెయ్యిని వేసుకుంటూ కొబ్బరి మిశ్రమం అడుగు పట్టకుండా 5 నిమిషాల వరకు కలుపుతూ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. హల్వా రెడీ అయింది అని తెలుసుకోవడానికి మనం హల్వాని కలుపుతూ ఉన్నప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా రెడీ అయితే హల్వా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. ఇలా రెడీ అయిన హల్వాపై ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి డ్రై ఫ్రూట్స్ కలిసేలా హల్వాని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు కొబ్బరి హల్వా రెడీ. ఇలా రెడీ అయిన హల్వాని కాస్త నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకున్న బౌల్లోకి వేసుకొని బౌల్పై ప్లేటును పెట్టి రివర్స్గా తిప్పారంటే హల్వా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఎంతో హెల్దీ అయిన పచ్చి కొబ్బరి బెల్లం పెసరపప్పుతో టేస్టీ హల్వాని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ హల్వాను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.